ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, మన తలరాతను విధిని మార్చగల, ఎదిరించగల శక్తి ఆ తండ్రి పరమాత్మకు ఉంది. అది ఎన్నో పురాణాలలో తెలుసుకున్నాం. ఆ తండ్రి ప్రేమ మనపై ఉంటే మన తలరాతను కూడా మార్చుకోగలం. ప్రతిక్షణం ఆనందంగా ఉండగలం. ఆ తండ్రి ప్రేమ పొందటం కోసం ఎక్కడెక్కడో వెళ్ళక్కర్లేదు, ఎతకక్కర్లేదు. అలాగే పెద్ద కష్టమేమీ కూడా కాదు. ఎవరికైతే స్వచ్ఛమైన మనసు, అందులో పవిత్రమైన ఆలోచనలు ఉంటాయో, చేసే ప్రతి పని ఆ భగవంతుడు చూస్తున్నాడనే స్పృహతో ఉంటారో, పూర్తి నమ్మకం ఓపిక గలవో వారికి ఆ భగవంతుడి ప్రేమ ప్రతిక్షణం అందుతుంది. గాలి సర్వంత్రా వ్యాపించి ఉంది. దానికోసం ప్రత్యేకంగా ఎక్కడెక్కడో అన్వేషించనక్కర్లేదు. అలాగే భగవంతుడు కూడా సర్వంత్రా వ్యాపించి ఉన్నాడు. ఆయన కోసం ఎక్కడెక్కడో వెతకనవసరం లేదు. మనలోనే మనతోనే ఉన్నాడు. మనం చేయవలసింది పూర్తి నమ్మకంతో ఆ తండ్రిపై దృష్టి నిలపటమే. అప్పుడు ఆయన దృష్టి మనపై నిలుపును. ఆ తండ్రి పరమాత్మ దృష్టి చరాచర జీవకోటిపై ఎల్లప్పుడూ ఉండును. అయితే అది మనకు తెలియదు. ఎప్పుడైతే మన దృష్టి ఆ తండ్రిపై నిలుపుతామో అప్పుడు మాత్రమే ఆ తండ్రి మనపై దృష్టి నిలిపినట్లు తెలుసుకుంటాం. నిశ్చలమైన మన దృష్టి ఆ భగవంతుడిపై ఉంచినప్పుడు భగవంతుని అనుగ్రహంతో మన పూర్వజన్మ కర్మానుసారం ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా చిరునవ్వుతో ఛేదిస్తాం, ఆనందంగా జీవిస్తాం. ఆ తండ్రి పాదాల చెంత కాసింత చోటు కూడా సంపాదిస్తాం. అర్థమైంది కదా? ఓం నమ శివాయ. శివయ్య అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమ శివాయ.